శ్రీరామాయ నమః. జ్యోతిష శాస్త్ర ప్రవర్తకులు. జ్యోతిష శాస్త్రాన్ని వివిధ రకాలుగా వ్యాప్తి చెందించిన వారిలో ప్రముఖమైన వారు పద్దెనిమిది మంది ఋషులు అని ప్రసిద్ధి. ప్రవర్తకులు అంటే శాస్త్రం యొక్క విషయాలను ప్రతి మానవుడు నిత్య జీవితంలో ఆచరించే విధంగా ఆచరణయోగ్యమైన స్థానాన్ని కల్పింపజేసిన వారు అని అర్థం. ప్రవర్తింపజేసిన వారు కాబట్టి ప్రవర్తకులు. వారు ఎవరయ్యా అంటే సూర్య పితామహో వ్యాసో వశిష్ఠోత్రిః పరాశరః కశ్యపో నారదో గర్గో మరీచిర్మనురంగిరాః రోమశః పౌలిశశ్చైవ చ్యవనో యవనో భృగుః శౌనకో అష్టాదశాశ్చైతే జ్యోతిష్శాస్త్ర ప్రవర్తకాః. సూర్యుడి నుంచి వచ్చింది. సూర్యుడు పితామహుడు, పితామహుడు అంటే బ్రహ్మగారిని పితామహుడు అంటారు. వ్యాసుడు, వశిష్ఠుడు, అత్రి, పరాశరుడు, కశ్యపుడు, నారదుడు, గర్గుడు, మరీచి, మనువు, అంగీరసుడు, లోమశుడు, పౌలిశుడు, చ్యవనుడు, యవనుడు, భృగువు, శౌనకుడు అని అనే పద్దెనిమిది మంది జ్యోతిష శాస్త్ర ప్రవర్తకులని కశ్యప సంహితలో ఉన్నది. వీరిలో కొందరు జ్యోతిష శాస్త్రకారులే కాకుండా ధర్మశాస్త్రకర్తలు, స్మృతికర్తలు కూడా ఉన్నారు. వీరు తమ స్మృతి గ్రంథాల్లో వివరించిన వేరు వేరు విషయాలు ధర్మాల ద్వారా నిత్యం ప్రతి మానవుడు జ్యోతిష శాస్త్రబద్ధమైన జీవనం గడిపే విధంగా ప్రయత్నించారు. శాస్త్రాన్ని ప్రవర్తింపజేశారు. అందుకే ఈ పద్దెనిమిది మందిని జ్యోతిష శాస్త్ర ప్రవర్తకులు అని అంటారు. ప్రతి జ్యోతిష విద్యార్థి వీరిని స్మరించి గురువందనాన్ని ఆచరించడం ఆ జ్యోతిష విద్యలో మనం మరింత లోతుకు వెళ్ళడానికి ఆశీర్వచనాన్ని, బలాన్ని ఇస్తుంది. వీరందరి కృషి వలనే నేడు జ్యోతిషం ఇంకా సజీవంగా ఉన్నది. ప్రతి మానవుడికి నిత్య జీవితంలో ఉపయుక్తమైన అంశంగా ఈ జ్యోతిష శాస్త్రాన్ని వృద్ధి చేశారు. వారి నుంచి నేడు అనేక మంది ఆధునికులు కూడా ఈ జ్యోతిష శాస్త్రాన్ని ప్రవర్తింపజేస్తున్నారు. వారందరికీ మనం గురువందనాన్ని సమర్పిద్దాం.